Audio Jungle.
Kavithakka నాయకత్వం, టైగర్ గోవన్న నాయకత్వం, kcr గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
వర్ణి నుండి వచ్చినటువంటి ఆనంద్ గౌడ్ గారికి, నస్రుల్లాబాద్ నుంచి వచ్చినటువంటి సాయి గారికి, నర్సింగ్ గౌడ్ గారికి, బీర్పూర్ నుండి వచ్చినటువంటి రాములు గారికి, శ్రీనివాస్ గారికి, అట్లానే బాన్సువాడ మండలం బోడా చందర్ గారికి, బీఆర్ఎస్వి జిల్లా కోఆర్డినేటర్ ఎజాజ్ గారికి, మధు గారికి, సాకిలి సాయి గారికి, మోచి గణేష్ గారికి, అట్లానే చందు గారికి, సాయిబాబా గారికి, ఆరిఫ్ గారికి, మన మధుకర్ రెడ్డి గారికి, అట్లానే వేదిక మీద అనేక మంది ఏం పేరే అనేక మంది పెద్దలు నాయకులు ఉన్నారు. అందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక ముందున్నటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మనందరం గది బంద్ చేయవా తమ్ముడు? అక్క ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని చెప్పి అన్న జుబేర్ అన్న ధైర్యంగా ఉండు, ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ లో రాస్తాం, ఇడిచిపెట్టేదైతే ఉండదు, అందులో ఏమీ ఆలోచించదు. kcr సార్ మంచోడు కావచ్చు, నేను కొంచెం రౌడీ టైపే, ఎట్టి పరిస్థితుల్లో ఇడిచిపెట్టుడు ఉండదు. ఇక్కడికి బాన్సువాడలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి ఈడ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు. పింక్ బుక్ బరాబర్ పెడతాం, అందులో పేర్లు రాస్తాం. అది అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరిని కూడా వదిలిపెట్టం. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు, ప్రజలకు మంచి చేసినాం, అభివృద్ధి చేసినాం. ఇవాళ మీరు పార్టీ మారినంత మాత్రాన ఈ గులాబీ కండువాని ఏదో గదరించి పెడదాం, భయపెట్టించి పెడదాం అనుకుంటే మీ తాత సప్పులకు భయపడేవాళ్ళు ఎవరు లేరు. మీ తాత, మీ ముత్త, మీ జేజమ్మ దిగొచ్చినా కూడా భయపడేటోళ్ళు ఎవరు లేరన్న విషయాన్ని మీ అందరికి కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, అందరూ.